పార్టీ కూడా ఒక ఇన్స్ట్రక్షన్ ఇచ్చింది, జిల్లా పార్టీ ప్రెసిడెంట్ ప్రమేయంగా ఆయన చెప్పకుండా ఎవరు స్టేట్మెంట్ ఇవ్వద్దు. లేదు పార్టీ ఆఫీస్ నుంచి ఏదైనా స్టేట్మెంట్ ఇవ్వమంటే ఇవ్వండి. పార్టీ ఆఫీస్ నుంచి స్పెసిఫిక్గా వాళ్ళు డేటా పంపించి స్టేట్మెంట్ ఇవ్వమంటారు, దానికి ఇవ్వండి. ఎవరికి వాళ్ళు ప్రిపేర్ చేసి ఇవ్వద్దు. ఎందుకంటే ఇప్పుడు చాలా మందిని అరెస్ట్ చేశారు లిక్కర్ దాంట్లో దాంట్లో ఈ స్కామ్లో. బట్ సీఎం గారు చాలా క్లియర్గా మా క్యాబినెట్లో ఎమ్మెల్యేలకు ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు, మీరు ఎవ్వరు కూడా మాట్లాడొద్దు, చట్టం దానిపైన చేసుకుంటుంది. మీరందరూ మాట్లాడటం పడుతుంది పెడితే మనం కూడా మనం కూడా గత ప్రభుత్వం ఏంటంటే పదకొండు సీట్లు కన్ఫర్మ్ అవుతాం. అంటే సొసైటీలో అరాచకం ఉండకూడదు, ప్రజా పరిపాలన ఉండాలా, స్మూత్గా ఉండాలి, అప్పుడే ఇండస్ట్రీస్ వస్తాయి, దాంట్లో వ్యాపారస్తులు రారు అని మాకందరికి వెరీ స్ట్రాంగ్ ఇన్స్ట్రక్షన్. అందుకని ఎవరిని అరెస్ట్ చేసినా మనం ఎవరు మాట్లాడటంలా. అదే లాస్ట్ గవర్నమెంట్ ఏంటంటే అరెస్ట్ చేసి పెద్ద రచ్చ చేసేవాళ్ళు అందరూ, ఆ పార్టీలో ఉన్న వాళ్ళందరూ నన్ను అరెస్ట్ చేసినప్పుడు ఓహో రచ్చ చేశారు. అట్లా ప్రతి ఒక్కరు చంద్రబాబు నాయుడు అరెస్ట్ చేసినా ఇంకోరిని అరెస్ట్ చేసినా. అయితే సీఎం గారు చాలా క్లియర్గా ఎమ్మెల్యేలకి క్యాబినెట్ వాళ్ళందరికీ కూడా క్లియర్ ఇన్స్ట్రక్షన్ ఏంటంటే మీరు ఎవ్వరు ఏ స్టేట్మెంట్ ఇవ్వద్దు, ఎప్పుడు ఎవరు ఇవ్వాలో మేమే ఇస్తాం పార్టీ ఆఫీస్ నుంచి. మేమన్నా చెప్తాం, లేదంటే పార్టీ ప్రెసిడెంట్ జిల్లా పార్టీ ప్రెసిడెంట్కి ఇస్తాం ఇన్స్ట్రక్షన్, ఆయన చెప్తాడు ఎవరి దగ్గర చేయించాలో మేము ఇస్తాం. రెండోది ఎన్డీఏ గవర్నమెంట్, ఇది మూడు మూడు పార్టీలు కలిసి ఏర్పడిన ప్రభుత్వం. మూడు పార్టీలు ఉన్నప్పుడు చాలా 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 జాగ్రత్తగా ఉండాలి. ఖచ్చితంగా కొన్ని మిస్అండర్స్టాండింగ్స్ వస్తుంటాయి. ఇప్పుడు నేను కాకినాడ ఇన్ఛార్జ్ మంత్రిని, పిఠాపురం పవన్ కళ్యాణ్ గారు ఎమ్మెల్యే గెలిచారు. అక్కడ రోజు మన పార్టీ అతను వాళ్ళకి ఘర్షణ జరుగుతుంది. నా పని ఏంటంటే అక్కడ సర్దటమే. ఆఖరాకు అక్కడ Varma Varma is a very fish ferocious, independent గెలిచాడు. ఒకసారి ఇండిపెండెంట్ గెలిచాడు, మనం టికెట్ ఇవ్వకపోతే ఇండిపెండెంట్గా గెలిచాడు, వెరీ ఫెరోషియస్. సార్ అతను టికెట్ రాలా. ఈ మధ్య అతను కూడా కొద్దిగా స్టేట్మెంట్ ఇస్తుంటే లాస్ట్ త్రీ ఫోర్ మంత్స్ పిలిచి అతన్ని జీరో చేసాం. అతను కూడా అంటాడు, సార్ నన్ను జీరో చేస్తారండి, తప్పదు, మనం ఎన్డీఏ గవర్నమెంట్ కలిసి ఉన్నప్పుడు మీరేమి స్టేట్మెంట్ ఇవ్వటానికి లేదు పిఠాపురంలో. వాళ్ళు జనసేనను పిలిచి ఇదిగో ఈ డైరెక్షన్ ఇది మాట్లాడంటే మాట్లాడు, లేదంటే మాట్లాడద్దు. ఇదేం కాదు, ముఖ్యమంత్రి గారు కూడా పిలిచి నన్ను పిలవమన్నా నేను పిలుచుకొచ్చి కూర్చొని పెడితే నా ముందు ఇన్స్ట్రక్షన్ ఇచ్చాడు, ఇవాళ నుంచి నువ్వు మాట్లాడటం లేదు, లేదంటే నువ్వు పోబాక.
ఇంటింటికి మనం ప్రచారం చేసాం మొన్న, ఇది మనం చేసిన సూపర్ సిక్స్. కానీ ముఖ్యమంత్రి గారు నాకేం చెప్పారంటే, పిఠాపురం నువ్వు పోయి తిరిగి నారాయణ అన్నాడు. నేనే పోయి అక్కడ కండక్ట్ చేసి వచ్చా, వర్మ వద్దు. ఇలా ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన ఇది, పార్టీ ఆలోచన ఇది, మూడు పార్టీల కలయిక ఇంటర్నల్గా ఒకరి మీద ఒకరు వేసుకోవటం ఎద్దు. ఏదైనా ఉంటే నాకు ఇవ్వండి, ఏదైనా ఉంటే నాకు ఇవ్వండి, నేను నేను ఇస్తాను, నేను తీసుకుంటాను, టేక్ కేర్. ఏదన్నా ఉంటే మీకు మీ అందరూ ఎవరైనా ఇష్యూ ఏదన్నా ఉంటే మీరు నాకు ఇవ్వండి, I will take care. అంతేగాని మీరు ఒకరి మీద ఒకరు వేసుకుంటూ ఈరోజు కాన్స్టిట్యున్సీలో పొలిటికల్ ఇండిసిప్లిన్ లేదంటే నేను సహించను. నేను ఎట్లా అంటే నేను చాలా స్మూత్గా ఉంటానండి, అవసరం చాలా రఫ్. నేను చాలా స్మూత్గా ఉంటా, అవసరమైతే చాలా రఫ్, అసలు నేను ఏది లెక్క చేయను, మీకు అందరికీ చెప్తున్నాను. బట్ ఈరోజు నన్ను పార్టీ ఆఫీస్లో పిలిచి అడిగేటట్టుగా చేశారు, ఎందుకు కంట్రోల్ చేయలేకపోతున్నాను అని. నేను ఒకటే చెప్పా, కంట్రోల్ ఏం లేదు, మంచిగా ఉండాలి అందరితో అంటూ అందరికీ నేను కొంత ఫ్రీడమ్ ఇచ్చాను. ఆ ఫ్రీడమ్ని కొంత మిస్యూజ్ చేశారు. ఎవరి పార్టీ వాళ్ళు గొప్ప అవటానికి స్టేట్మెంట్ ఇచ్చుకుంటే పార్టీ ఎందుకు, ఎన్డీఏ ఎందుకు? నేను వారానికి ఒకరోజు మనోహర్ గారి దగ్గరికి పోతున్నా పంచాయతీకి. పదిహేను రోజులకు ఒక రోజు, ఇరవై రోజులకు ఒక రోజు పవన్ కళ్యాణ్, మనోహర్ గారు మేము కూర్చుంటున్నాం డిస్కషన్స్కి పంచాయతీలకి. చిన్న చిన్న ఇష్యూలు వస్తూ ఉంటాయి. కాకినాడ కావచ్చు, పిఠాపురం కావచ్చు, కాకినాడ రూరల్ కావచ్చు, ఇంకొన్ని దగ్గరలు ఉంటాయి. అలా కూర్చొని మాట్లాడుతూ సర్దుకోబోతుంటే ఈరోజు పార్టీ ప్రెసిడెంట్లు వాళ్ళ వాళ్ళ యొక్క main Manohar is almost number two in Janasena. ఆయన నాకు ఫోన్ చేసాడు, ఇదేంటండి అసలు ఎన్డీఏలో ఉన్నామా మేము లేమా, ఏంది అసలు మీ ఉద్దేశం ఏందని అడిగాడు. మీరే చేయిస్తున్నారు నారాయణ గారు అడిగాడు. ఏంది అసలు ఇది, నా డిపార్ట్మెంట్ని అంతా డీగ్రేడ్ చేస్తారా, ఆఫీసర్నైనా మాట్లాడతారా అంటే అడిగాడు. మీ డిపార్ట్మెంట్ నేను మాట్లాడమంటారని అడిగాడు. ఎన్ని లోపాలు లేవు మీ డిపార్ట్మెంట్లో? పల్లా శ్రీనివాసరావుతో మాట్లాడాడు. ఆయన అడిగాడు, ఎందుకు కంట్రోల్ చేయలేకపోతుందో, బాస్ అడుగుతున్నాడు, బాస్ గారు మీతో మాట్లాడతారంటాను. అంత అవసరం? చాలా చక్కగా టౌన్ ఉంది, నెల్లూరు బ్రహ్మాండంగా ఉంది, పనులు బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. ఇప్పుడే అడ్కోవాలి ఫోన్ చేశారు, నాలుగు కోట్ల రూపాయలు సీసీ కెమెరాలు శాంక్షన్ చేశాను సార్, కలెక్టర్ గారు పంపిస్తున్నాం వాడుకోండి. ఇప్పుడు అడ్కో ఢిల్లీ నుంచి.
నేను దేశంలో ఎక్కడెక్కడో ఉండేవాళ్ళు, విదేశాల్లో ఉండేవాళ్ళు కూడా పట్టుకొని నేను డబ్బులు తెచ్చి చేస్తుంటే, కాన్స్టిట్యున్సీ మంచి తెప్పిస్తుంటే మన సీఎం గారు వెరీ హ్యాపీ. ఆ షాప్స్ పెట్టిన దానికి వెరీ హ్యాపీ. ఎందుకంటే ఆయన విషన్, సీఎం గారి విషన్ ఏది, అలా చేయాలా అని అలా మనం చేసుకుంటా పోతుంటే ఈరోజు రాష్ట్రం మొత్తం కాబట్టి ఇక్కడ ఇక్కడికి వచ్చింటే అందరూ అదే డిస్కషన్, ఏమైంది ఏమైంది నెల్లూరులో, ఎందుకు అలా చేశారు, ఎందుకు అలా చేసుకుంటున్నారు. కాబట్టి సరే అయిపోయింది అయిపోయింది. నేను ఒకటే చెప్తున్నాను, ప్రతి ఒక్కరు ఎవరైనా కరప్షన్ నేను సహించను. ఇన్నాళ్ళు నేను కొన్ని డిపార్ట్మెంట్లు పట్టించుకోవాలా, నుడా పట్టించుకోలేదు, సివిల్ సప్లైస్ పట్టించుకోవాలా. నేను వాళ్ళిద్దరికీ ఇన్స్ట్రక్షన్ ఇచ్చా, ఆ యొక్క రెండు జేసీ గట్టిగా ఇన్స్ట్రక్షన్ ఇచ్చా, నేను నెల్లూరు వచ్చినప్పుడు నాకు రివ్యూ చేసుకోవద్దు అని. నెల్లూరు జిల్లాలో సివిల్ సప్లైస్ ఎక్కడున్నా నాకు చెప్పాలి నువ్వు, నుడాది కూడా చెప్పాలా. ఒకరికొకరు ఒకరి మీద ఒకరు బ్లేమ్ చేసుకుంటూ పార్టీని ఇలా చేయడం కరెక్ట్ కాదు నేను చెప్తున్నాను. నేను చాలా స్మూత్ అండి, అట్ the same time చాలా రఫ్, మీకు తెలియదు నా ఫెరోషియస్, మీకు తెలియదు. నేను ఆర్గనైజేషన్లో కూడా చాలా స్మూత్గా అందరితో ఉంటా, బట్ ఫెరోషియస్ వస్తే నాకంటే ముందడు ఎవరు ఉండరు. నేను కూడా అరవగలను, తిట్టగలను, బూతులు తిట్టగలను, తిట్టగలను, బట్ నా నేను బేసిక్గా దానివల్ల ఉపయోగం లేదు నాకు తెలుసు. అవన్నీ తిట్టడాలు అవన్నీ వాటి ఉపయోగాలు ఉండవు. ప్రజలకి సేవ చేస్తే ఓట్లు వేస్తారని నమ్మేవాడిని నేను. తిట్టడానికి ఆకలి అయితే ఏముంది, అది పెద్ద పనేం కాదు. బూతులు తిట్టాలన్నా, లేదంటే ఒకరిని తిట్టాలన్నా, ఏ తిట్టాలన్నా ఏ తిట్టగలను, ఎందుకు తిట్టలేము? కానీ దానివల్ల ఉపయోగం లేదు. ప్రజలకు సేవ చేస్తే వాళ్ళు ఓట్లేస్తారు. ఆ ప్రిన్సిపల్ నాది. ఇప్పుడు అందరికీ నేను క్లియర్గా చెప్తున్నా, ఎందుకంటే నాకు పార్టీలో హై రికార్డు ఉంది. నారాయణ సార్ ఎవరి జోలికి పోడు, ఆయన పని ఆయన చేసుకుంటాడు, పార్టీ అధిష్టానం ఏం చెప్తే చేస్తాడు, ఏం చెప్తే చేస్తాడు.